హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే మనం దోశలు వేసుకోవడానికి, ఇడ్లీలు వేసుకోవడానికి పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వతో ఈ విధంగా ఈజీగా అండ్ టేస్టీగా మనం దోశలు అయితే వేసుకోవచ్చు. ఈ దోశలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్ వరకు గోధుమ రవ్వనైతే వేసుకోవాలి. చూడండి, ఇదైతే గోధుమ రవ్వ. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఈ రవ్వనంతా ఒక 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు పెరుగు, 1 కప్ వరకు వాటర్ పోసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు వాటర్ అంతా కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు వీటినైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. చట్నీ చేయడం కోసం మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్ వరకు పుట్నాల పప్పు, హాఫ్ కప్ ఎండు కొబ్బరి, కారానికి తగిన విధంగా పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులో 2 వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అత్తి మిక్సీ పట్టి తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటికైతే పోపు వేసుకోండి. పోపు వేసుకుంటేనే చట్నీ టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా పోపు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుంటే మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా అయితే మనం చట్నీని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మన గోధుమ రవ్వ అంతా కూడా పెరుగు వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకొని ఎంత బాగా వచ్చిందో. వీటన్నిటిని మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. ఎక్స్ట్రా వాటర్ వేయవలసిన అవసరం లేదండి, మనం వేసిన వాటరే సరిపోతుంది. వీటికి మిక్సీ పట్టి తీసుకోవాలి మనమైతే. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టి తీసుకోవాలండి. వీటిని అన్నిటినీ ఒక మిక్సింగ్ బౌల్లో అయితే పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేకపోతే మీరు ఇనో ప్యాకెట్స్ ఉంటుంది కదా ఇన్స్టెంట్గా, వాటిని వేసుకొని కలుపుకుంటే కూడా సరిపోతుందండి. ఎక్కడ లమ్స్ అనేది రాకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటే మన దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ లంప్స్ అనేది ఉండకూడదండి. ఈ విధంగా అన్నీ కలుపుకొని మనం వెంటనే దోశలు అనేది పోసుకోవచ్చు.
ప్యాన్ బాగా వేడిగా ఉండేటప్పుడు పెద్ద గెరిటె అయితే ఒక గెరిటె, చిన్న గెరిటె అనుకోండి 2 గెరిటె పిండి వేసుకొని ఈ విధంగా లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. మరి ఎక్కువ పలచగా స్ప్రెడ్ చేయకండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని రెండో పక్క కూడా ఈ విధంగా తిప్పుకుంటూ మనం ఈ దోశలు అనేది కాల్చుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తుందండి ఈ దోశలు అయితే. ఈ విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. అన్ని దోశలు కూడా ఇదే విధంగా వేసి తీసుకుంటే మన గోధుమ రవ్వతో సాఫ్ట్గా దూది లాంటి దోశ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ చట్నీతో. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.